ఇక దేశ రాజధాని ఢిల్లీ ముట్టడికి రైతు సంఘాలు పిలుపునిచ్చాయి. ఎల్లుండి చలో ఢిల్లీకి పిలుపునిచ్చింది ఆల్ ఇండియా కిసాన్ సంఘ్. ఈ నేపథ్యంలో రైతుల ఆందోళనలతోటి పంజాబ్, హర్యానా ప్రభుత్వాలు అలర్ట్ అయ్యాయి. ఢిల్లీ చుట్టుపక్కల అన్ని బోర్డర్ల దగ్గర ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు. బ్యారికేడింగ్, సిమెంట్ బ్లాక్స్, ముళ్ల కంచెల్ని సిద్ధం చేశారు పోలీసులు. ట్రాక్టర్ ర్యాలీ ఢిల్లీకి రాకుండా రహదారులన్నీ బ్లాక్ చేశారు. పంటలకు కనీస మద్దతు ధర, అలాగే 2020 ఆందోళన కేసుల ఎత్తివేతకు ఇప్పుడు ఈ రైతులంతా డిమాండ్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. రైతు సంఘాలతోటి ఓసారి కేంద్ర సర్కారు చర్చించింది. రేపు చండీగఢ్లో మరోసారి రైతు సంఘాల నేతలతో చర్చలు ఉన్నట్టుగా తెలుస్తోంది. హర్యానాలోని 7 జిల్లాల్లో ఇంటర్నెట్ సర్వీసుల్ని కేంద్ర ప్రభుత్వం నిలిపివేసింది. ఇందుకు సంబంధించి మరింత సమాచారం ఢిల్లీ నుంచి మా ప్రతినిధి ఎంపీ రావు అందిస్తారు. ఎంపీ రావు, ఎలాంటి పరిస్థితులు ఢిల్లీలో బోర్డర్స్ దగ్గర మీకు కనిపిస్తున్నాయి? సో ప్రికాషనరీ మెజర్స్గా ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటోంది?
రైతుల డిమాండ్లు పరిష్కరించాలంటూ కూడా మరోసారి ఆల్ ఇండియా కిసాన్ సంఘ్తో పాటుగా 200 రైతు సంఘాలు ఎల్లుండి చలో ఢిల్లీ పిలుపునిచ్చాయి. దీంట్లో భాగంగానే 2020లో ఎదురైనటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని ముందస్తుగా పోలీసులు అన్ని రకాల జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నారు. ప్రస్తుతం నేను ఢిల్లీ హర్యానా బార్డర్ వద్ద ఉన్నాను. టిక్రీ బార్డర్ వద్ద ఉన్నటువంటి పరిస్థితి ఇది. పెద్ద ఎత్తున బారికేడ్లు ఏర్పాటు చేయడంతో పాటుగా ముళ్ళ కంచెలను కూడా ఇక్కడ సిద్ధం చేశారు. రైతులు కనుక భారీ ట్రాక్టర్ ర్యాలీతోటి ఢిల్లీలోకి ప్రవేశించాలని చెప్పేసి ముట్టడికి చేయాలని చెప్పేసి కూడా ఇప్పటికే పిలుపునివ్వడంతో ట్రాక్టర్లు ఇక్కడికి ఎంటర్ అవ్వకుండా రైతులు ఢిల్లీలోకి ప్రవేశించకుండా భారీగా ఈ బారికేడ్లు ముళ్ళ కంచెలు ఏర్పాటు చేయడంతో పాటుగా సిమెంట్ బ్లాకులను కూడా ఇక్కడ సిద్ధం చేసి ఉంచారు. మన విజువల్స్లో చూడవచ్చు. ఈ సిమెంట్ బ్లాకులన్నింటినీ కూడా రోడ్డుకి అడ్డంగా పెట్టేందుకు వీటిని ఇక్కడికి తీసుకువచ్చి రేపు రాత్రి నుంచి కూడా రోడ్డుకి అడ్డంగా రోడ్లు బార్డర్ క్లోజ్ చేసేందుకు కూడా ఈ సిమెంట్ బ్లాక్లను ఇక్కడికి తీసుకొచ్చి ముందస్తు జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నటువంటి పరిస్థితి. మరోవైపు పెద్ద పెద్ద సిమెంట్ బ్లాక్స్ను కూడా మనం విజువల్స్లో చూడవచ్చు. ఎందుకంటే మామూలుగా అయితే నడుచుకుంటే వెళ్ళేటటువంటి రైతులను అడ్డుకోవడానికి ముళ్ళ కంచెలు అయితే ఉపయోగపడతాయి. కానీ ట్రాక్టర్లతో వస్తున్నారు కాబట్టి ట్రాక్టర్లను అడ్డుకట్ట వేయాలంటే భారీ బ్లాక్లతోటి, ఇలాంటి భారీ బ్లాక్లతోటి రోడ్డుకి అడ్డుకట్ట వేయాలనే ఉద్దేశంతో ముందస్తుగా ఒక్క టిక్రీ బార్డర్ వద్దే కాకుండా మొత్తం ఢిల్లీకి చుట్టుపక్కల ఉన్నటువంటి హర్యానా బార్డర్స్, అలాగే పంజాబ్ హర్యానా మధ్య ఉన్నటువంటి బార్డర్స్ అన్నిటి వద్ద కూడా పెద్ద ఎత్తున భద్రతా చర్యలు తీసుకుంటున్నారు. మనం చూసినట్లయితే ఇక్కడ ఈ బ్లాకులతో, సిమెంట్ బ్లాకులతో పాటుగా పెద్ద పెద్ద కంటైనర్ బ్లాకులను కూడా, కంటైనర్లను కూడా తీసుకువచ్చారు. ఎక్కడైనా కూడా అంటే ఇప్పటికే నిన్నటి నుంచే కూడా పంజాబ్ నుంచి హర్యానాలోకి రైతులు వచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అక్కడే పంజాబ్ హర్యానా బార్డర్ వద్ద రైతులను అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే రైతులు ఢిల్లీలోకి రాకుండా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం, కేంద్ర మంత్రులు కూడా ఇప్పటికే ఒకసారి చర్చలు జరిపారు. రేపు మరోసారి చండీగఢ్లో రైతు సంఘాలతోటి చర్చలు కూడా జరపబోతున్నారు. ఆ చర్చలు సక్సెస్ అయితేనే ప్రధానంగా రెండు డిమాండ్లు ఉన్నాయి. ఒకటి రైతులకు సంబంధించి, రైతులు పండించే పంటలకు సంబంధించి కనీస మద్దతు ధర ఎంఎస్పికి సంబంధించి చట్టం తీసుకురావాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్. అలాగే 2020లో జరిగినటువంటి భారీ ఆందోళనలో నమోదైనటువంటి రైతులపై నమోదైనటువంటి కేసులను ఎత్తివేయాలనేటటువంటి ప్రధాన డిమాండ్లతోటి రైతులు Delhi ముట్టడికి పిలుపునిచ్చారు.
Right
ఇక్కడ చూసినట్లయితే ఈ ముళ్ళ కంచెలతో పాటుగా ఈ భారీ కంటైనర్లను కూడా తీసుకొచ్చారు. ఈ కంటైనర్లను అడ్డంగా పెట్టి రైతులను అడ్డుకునే విధంగా కూడా మొత్తం ఢిల్లీ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని బార్డర్ల వద్ద కూడా ఇదే రకమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు.
right MP Rao.